తెలంగాణలో టిఆర్ఎస్ (డి) ప్రజా చైతన్య పాదయాత్రను ఫిబ్రవరి మొదటి వారం నుండి ప్రారంభిస్తున్నామని పాల్వంచలోని అయ్యప్ప నగర్లో జరిగిన సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నరాల సత్యనారాయణ తెలియజేశారు. తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు తెలుసుకోవడానికి అమరులైన 1300 మంది కుటుంబాలను నేరుగా కలుసుకొని ఆ కుటుంబ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి, నష్టపోయిన రైతాంగం యొక్క బాధలు తెలుసుకోవడానికి, సంక్షేమం లేక బాధపడుతున్న మహిళలు నేరుగా కలుసుకుంటూ పెన్షన్ సరిగా అందక బాధపడుతున్న వృద్ధులను, వికలాంగులను, వితంతువులను కలుస్తూ సామాజిక తెలంగాణ ముఖ్య ఉద్దేశంగా బహుజనవాదాన్ని బలపరిచే విధంగా టిఆర్ఎస్ (డి) ప్రజా చైతన్య యాత్ర ముందు కొనసాగుతుందని ఆయన తెలియజేశారు. అదేవిధంగా మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ తెలంగాణ 31 జిల్లాల నుంచి తన కేడర్ మొత్తం సమీకరించుకొని పోరాటం చేశాయన్నారు. పెద్దగా అనుకున్నంత ఫలితాలు సాధించలేకపోయాయని ఆయన విమర్శించారు. 4 లక్షల ఓటర్లు ఉంటే కేవలం 2 లక్షల ఓటర్లు మాత్రమే బయటికి వచ్చి ఓటు వేశారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. బయటికి రాని పరిస్థితుల్లో ఎలక్షన్ జరుగుతుండటం మంచి పరిణామం కాదన్నారు. తెలంగాణలో వర్గ విభేదాలతో బీజేపీ ఎప్పటికీ అధికారంలోకి రాలేదన్నారు. ఇప్పటికీ సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకుపోలేక వర్గ విభేదాలతో కాంగ్రెస్ వచ్చే 2029 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే అవకాశం లేదన్నారు. బీఆర్ఎస్ కుటుంబ తగాదాలతో, అవినీతితో కొట్టుమిట్టాడుతుందని తెలిపారు. కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత బయటకు వచ్చి కుటుంబ సభ్యులతో పాటు బీఆర్ఎస్ అవినీతిపై పోరాటం చేస్తుండటంతో తెలంగాణలో టిఆర్ఎస్ (డి) ప్రత్యామ్నాయ పార్టీగా ఎదుగుతూ తెలంగాణలో అధికారంలోకి వస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన అధ్యక్షులు కుమ్మరి బాలరాజు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షురాలు పూనెం సీతక్క, పాల్వంచ మండల అధ్యక్షురాలు వర్ష కృష్ణ, రావుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షురాలు, పినపాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూనెం సీతక్క ఆధ్వర్యంలో పాల్వంచలో సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫిబ్రవరి మొదటి వారం నుండి ప్రజా చైతన్య పాదయాత్రను ప్రారంభిస్తున్నాం. ప్రజా చైతన్య పాదయాత్ర తెలంగాణలోని అన్ని జిల్లాలను చుట్టూ వచ్చే విధంగా ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల కుటుంబాలను కలుస్తాం. తెలంగాణ కోసం అమరులైన 1300 మంది కుటుంబాలను కలుస్తాం. రైతులను కలుస్తాం, మహిళలను కలుస్తాం, వృద్ధులను కలుస్తాం, వికలాంగులను కలుస్తాం, వితంతువులను కలుస్తాం. ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకొని రాబోయే 2029 ఎలక్షన్లలో టిఆర్ఎస్ (డి) అధికారమే లక్ష్యంగా ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ తన ప్రజా చైతన్య పాదయాత్రను తెలంగాణలో కొనసాగిస్తుంది. ఏ సామాజిక తెలంగాణ కావాలనుకున్నామో ఆ సామాజిక తెలంగాణ రాలే. ఏ బహుజనవాదం బలపడాలనుకున్నామో ఆ బహుజనవాదం బలపడలే. రాజకీయాలన్నీ కూడా కేవలం డబ్బు చుట్టూ తిరుగుతున్న ఈ రోజుల్లో యువతకు, మహిళలకు, అపార అనుభవం ఉన్న వ్యక్తులకు, ఉద్యమకారులకు, అమరులైన తెలంగాణ ఉద్యమ కుటుంబాలకు టిక్కెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు టిఆర్ఎస్ (డి) పార్టీ తెలంగాణ ప్రజల కోసం ప్రజా చైతన్య పాదయాత్రను ప్రారంభిస్తుంది. ఈ పాదయాత్రలో తెలంగాణ సబ్బండ వర్గ ప్రజలు పడుతున్న ఇబ్బందులను మేము ఏకరువు పెడతాం. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికలు అధికారంలో ఉన్న కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నప్పటికీ అది ఒక జూబ్లీహిల్స్ ప్రతిష్టాత్మకంగా తెలంగాణ కాంగ్రెస్ యంత్రాంగం మొత్తం అక్కడ పనిచేయడం వల్ల గెలిచారు. జనరల్ ఎలక్షన్లో అది సాధ్యపడదు. కాబట్టి కాంగ్రెస్ ప్రజల విశ్వాసాన్ని కోల్పోతుంది. సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడెద్దులక్క చేసే సాహసం లేదు, బడ్జెట్ లేదు కాంగ్రెస్ వద్ద. కాబట్టి కాంగ్రెస్ అవినీతి రాజ్యం ఏలుతుంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. బీఆర్ఎస్ లో కుటుంబ కలహాలు తారాస్థాయికి చేరాయి. కల్వకుంట్ల కవిత తన తండ్రి మీద, తన అన్న మీద, తన బావను నిందిస్తూ వాళ్ళు అనేక అక్రమాలు చేశారు. వాళ్ళు కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు తెలంగాణ ప్రజల దగ్గర నుంచి దోచుకున్నారని ఆమె ఈరోజు తెలంగాణ జాగృతి బాట పట్టింది. కాబట్టి బీఆర్ఎస్ కూడా అవినీతి ఊబిలో కూరుకుపోయింది, కుటుంబ కలహాలతో కూరుకుపోయింది. బీజేపీ కంట్రా తెలంగాణలో ఎక్కడా ఎప్పటికీ పాగా వేయలేదు. ఇప్పుడు తెలంగాణలో ప్రత్యామ్నాయ పార్టీగా ఉన్నది టిఆర్ఎస్ (డి) పార్టీ. మేము అధికారంలోకి రావడమే ప్రధాన లక్ష్యంగా మేము ఈ ప్రజా చైతన్య పాదయాత్రను తెలంగాణలో ప్రారంభించబోతున్నామని, తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజల సమస్యలే మా టిఆర్ఎస్ (డి) యొక్క ప్రధాన లక్ష్యంగా రాబోయే 2029 ఎన్నికల్లో మేము అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలను, అభివృద్ధిని సమానంగా తెలంగాణ ప్రజలకు అందజేస్తామని మనసా వాచా కర్మణ తెలియజేస్తున్నాం.